నేనుంటానన్న ప్రభువు కోకొల్లలుగా చేరి ఉన్న మన మధ్య తప్పకుండా ఉన్నాడు. కాబట్టి అందరం కలిసి
తంబుర సితారనాదముతో క్రీస్తును వేడగరారండి. ఇద్దరు ముగ్గురు కూడిన చోట ఉంటానని నా స్వామికే. తంబుర సితారనాదముతో క్రీస్తును వేడగరారండి. ఇద్దరు ముగ్గురు కూడిన చోట ఉంటానని నా స్వామికే. తంబుర సితారనాదముతో. పాపులకై దిగి వచ్చెనట, రోగులకే వైద్యుడని, పాపుల పంక్తిని కూర్చుని. పాపులకై దిగి వచ్చెనట, రోగులకే వైద్యుడని, పాపుల పంక్తిని కూర్చుని, విందులు చేసిన యేసునకే, పేదల పాలిట పెన్నిధికే. తంబుర సితారనాదముతో క్రీస్తును వేడగరారండి. ఇద్దరు ముగ్గురు కూడిన చోట ఉంటానని నా స్వామికే. తంబుర సితారనాదముతో.
నిబ్బరం కలిగి ధైర్యముగుండు, దిగులు పడకు జడియకు ఎప్పుడు. నిబ్బరం కలిగి ధైర్యముగుండు, దిగులు పడకు జడియకు ఎప్పుడు. నిన్ను విడువడు నిన్ను మరువడు ప్రభువే నీ తోడు. ఊరక నిలిచి ప్రభువు చూపే రక్షణ చూద్దాము. ఈ శత్రువులు ఇకపై ఎప్పుడు కనబడరందాము. నిబ్బరం కలిగి ధైర్యము గొండు, దిగులు పడకు జడియకు ఎప్పుడు. పర్వతాలు తొలగినా మెట్టలు తత్తరిల్లినా, పర్వతాలు తొలగినా మెట్టలు తత్తరిల్లినా ప్రభు కృప మమ్మును విడువదుగా. పర్వతాలు తొలగినా మెట్టలు తత్తరిల్లినా ప్రభు కృప మమ్మును విడువదుగా. ఎక్కలేని ఎత్తైన కొండను ఎక్కించును మా ప్రభు కృప మమ్మును, ప్రభువే మా బలము.
వీరందరికీ కూడా మంచిగా గట్టిగా చప్పట్లు కొట్టుకుంటూ వీరు డాన్సర్స్ అందరూ స్టేజ్ మీద ఉండాల్సిందిగా కోరుచున్నామండి. ఇప్పుడు మన యొక్క పిఎంపల్లి డాన్సర్స్ అందరూ, మన గజపతి గారు అందరూ చప్పట్లు కొడుతూ
కొరియోగ్రాఫర్ ప్రసాద్ కూడా రావాల్సింది. Choreographer Prasad, choreographer Prasad.
ఈ యొక్క చిన్న పిల్లలు మరియు పెద్దలు కూడా చాలా చక్కగా డాన్స్ వేసినందుకు మరి గట్టిగా ఇంకోసారి చప్పట్లు కొట్టుకుందాం. మరి మనము చూస్తూ ఉంటాం, తలుపుల మీద అయితే మ్యూజిక్ని కొట్టవచ్చు, కొందరు గోడల మీద కూడా కొడతారు. కానీ ఇప్పుడు చేస్తున్న